Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Present అన్ని ఇండస్ట్రీల్లో రిలీజ్ ట్రెండ్ నడుస్తుంది. Telugu సెట్స్లో స్టార్ట్ అయిన ఈ ట్రెండ్ని ఇప్పుడు ఇండియా అంతా ఫాలో అవుతుంది. అయితే సినిమా మేకింగ్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నారు Telugu మేకర్స్. రీ రిలీజ్ ట్రెండ్లో అదే స్టైల్ ఫాలో అవుతున్నారు. ఇంతకీ టాలీవుడ్ ఇవ్వబోతున్న ట్విస్ట్ ఏంటి? Let's watch the story. Indian cinema ముఖ చిత్రాన్ని మార్చిన టాలీవుడ్ వండర్ బాహుబలి. బడ్జెట్, వసూళ్లు, రికార్డులు ఇలా అన్ని విషయాల్లోనూ మన సినిమా స్థాయిని పెంచి ఈ బ్లాక్ బస్టర్ మూవీ రెండు భాగాలుగా రిలీజ్ అయిన ఈ సినిమా పాన్ ఇండియా అనే కొత్త ట్రెండ్ను ఇండియన్ సినిమాలకు పరిచయం చేసింది. బాహుబలి సిరీస్తో మరో న్యూ ట్రెండ్ను వెండితెరకు పరిచయం చేయబోతున్నారు మేకర్స్. ఇప్పటి వరకు రీ రిలీజ్లో భాగంగా గతంలో రీ రిలీజ్ చేసిన సినిమాలను బెస్ట్ క్వాలిటీతో ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు. కొన్ని సినిమాలను గతంలో కట్ చేసిన సీన్స్ యాడ్ చేసి మరీ రిలీజ్ చేస్తున్నారు. అలాంటి సినిమాలు ఘన విజయం సాధిస్తున్నాయి. బాహుబలి రీ రిలీజ్ విషయంలో స్టైల్ మార్చి కొత్త ట్రెండ్ని సృష్టించబోతున్నారు మేకర్స్. అప్పట్లో రెండు భాగాలుగా రిలీజ్ అయిన ఈ సినిమాను రీ ఎడిట్ చేసి ఒకే భాగంగా రీ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. అటు బాహుబలి బిగినింగ్, బాహుబలి కంక్లూజన్ సినిమాలు కలిపి ఒకే సినిమాగా ప్రేక్షకులు ముందుకు రాబోతుంది అన్నమాట. బాహుబలి మేకింగ్ టైంలో కథ పరంగా నిడివి పెరగడంతో రెండు భాగాలుగా చేయాలని నిర్ణయించారు. ఇప్పుడు ఆ కథను ఒకే సినిమాగా ట్రిమ్ చేసేందుకు ఏ సీన్ కట్ చేస్తారో, ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉండబోతుందో అన్నది ఆసక్తికరంగా మారింది. అంతేకాదు, ఈ ఫార్ములా సక్సెస్ అయితే మరిన్ని సినిమాలకు షార్ట్ కట్ వర్షన్ తెర మీదకు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఈ ఎలా ఉంటుందో ఈ బాహుబలి ఎడిట్. Thank you.